ఉన్నారంటే మరొక వైపు మీకు కనిపించడం లేదు. మీనా మీద వేసిన నిందని నిజమో కాదో తెలుసుకోవడానికి నేను ఆ కాంతాన్ని పక్కకి తీసుకువెళ్ళాను, మీకు గుర్తుందా అని అంటూ ఉంటుంది శృతి. నేను తనని పక్కకి తీసుకువెళ్ళి ఏం చేశానో తెలుసా? ఎందుకు ఈ పని చేశావు? ఎందుకు ఈ పుస్తెల తాడుని దొంగతనం చేశావు చెప్పు అని ఆవిడ్ని నేను నిలదీశాను. కానీ అది నిజం చెప్పలేదు. అప్పుడు నేను దాని చంప పగలగొట్టాను. చెప్తావా లేకపోతే ఇప్పుడు అందరి ముందు కూడా ఈ నిజాన్ని బయట పెట్టమంటావా అని కాంతంతో అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక కాంతం అయితే నన్ను క్షమించు, నేను ఇదంతా కూడా కావాలని చెయ్యలేదు, నేను దొంగతనం చేసే దాన్ని కాదు, మా తమ్ముడి కోసం మా మేనల్లుడి కోసం నేను ఇదంతా కూడా చేయాల్సి వచ్చింది. వాళ్ళు ఇదంతా చేసి ఫంక్షన్ ఆపమన్నారు. ఈ ఫంక్షన్ ఆగిపోవడానికి నేనే పుస్తల తాడుని దొంగతనం చేసి బాలు కారులో పెట్టాను. అప్పుడు బాలుని ఇదంతా తీశాడు, మీనానే దొంగతనం చేయమంది అని చెప్పడానికి. అంతే తప్ప నాకు బంగారం లేక కాదు, నేను దొంగని ఏమాత్రం కాదు, అందరి ముందు ఈ విషయాన్ని చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. కాంతమైతే శృతిని బ్రతిమలాడుతుంది. నువ్వు సరిగ్గా కారులో పెట్టేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. నా స్నేహితురాలికి మా ఇంటిని మొత్తం కూడా తీసి వీడియో పంపించాను. ఆ వీడియోలో నువ్వు బాలు కారులోకి ఎక్కడం మొత్తం కూడా ఉంది. ఒకవేళ నువ్వు గనక అబద్ధం చెప్పుంటే ఆ వీడియోని అందరి ముందు బయట పెట్టేదాన్ని అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే కాదు విని కాంతమైతే ఇక నేను ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చేయను, నన్ను క్షమించు అని అంటూ కాంతమైతే మొత్తం నిజాన్ని బయట పెట్టిందంటే కావాల్సుంటే ఈ వీడియోని చూడండి అంటూ కాంతం చైను కొట్టేసి కారులో పెడుతున్న వీడియోని చూపిస్తుంది. శృతి అయితే ఇదంతా కూడా ఆ నీలకంఠం సంజయే చేయించారు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అయ్యో శృతి, నువ్వెందుకు సంజయ్ని అవమానిస్తున్నావో? తను మాత్రం అలాంటి వాడు కాదు, సంజయ్ మంచివాడు. ఆవిడేదో చేతివాటం మీద అలా చేసి నీ ముందు సంజయ్ పేరు చెప్పుంటుంది అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మౌనిక వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తగారు తప్ప మిగతా అందరూ కూడా చెడ్డవాళ్లే అంటే ఈ విషయం మీరు ఎప్పుడు గ్రహిస్తారో? వాళ్ళు ఇంట్లోకి అడుగు పెట్టకముందే బాలుని ఫంక్షన్కి వద్దని చెప్పి మనల్ని అవమానించారు. అలాగే ఇంట్లోకి అడుగు పెట్టే బయటే బాలుని అవమానించారు. లోపలికి వచ్చాక మావయ్య గారిని బస్సు డ్రైవర్ అని మీ స్థాయి ఏంటి అన్నట్టు మన గురించి లోకుగా మాట్లాడారు. ఇవన్నీ మీకు అర్థం కావడం లేదా? స్థాయి ఏంటో తెలుసుకున్న తర్వాతే కదా మౌనికని వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకుంది. మరి అప్పుడు స్థాయిలు అంతస్తులు అవేమి వాళ్ళకి గుర్తులేదా? వాళ్ళక్క తెలియక అంటుందనుకో నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. అలాంటప్పుడు మేము ఏరి కోరి మౌనికని కోడలుగా చేసుకున్నాము. వీళ్ళ పరిస్థితి స్థాయి చూసే మేము చేసుకున్నాము. వాళ్ళని ఒక్క మాట కూడా అనకూడదు, వాళ్ళని అవమానించొద్దక్క అని నీలకంఠం కానీ సంజయ్ కానీ ఒక్క మాటన్నా చెప్పారా? లేదు. ఇంట్లోకి అడుగుపెట్టిన మొదలు భోజనం చేసే వరకు కూడా ప్రతి విషయంలోనూ మనల్ని అవమానిస్తూనే వచ్చింది. ఆ మాత్రం మీరు గ్రహించలేకపోతున్నారా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక ప్రభావతి అయితే మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు ఇక బాలు అంటూ ఉంటాడు, డబ్బుడమ్మా నువ్వు చెప్పింది 100% కరెక్టే. నిజంగానే మౌనిక అక్కడ సంతోషంగా లేదేమో అని నాకు అనిపిస్తుంది. వాళ్ళ మాటలు వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే మౌనిక అక్కడ ఎన్ని బాధలు పడుతుందో అని నాకు అర్థమవుతుంది అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, మనకి కావాల్సింది మౌనిక సంతోషం, వాళ్ళు ఏమైపోతే మనకెందుకండి, కానీ మౌనిక మాత్రం ఆ ఇంట్లో సంతోషంగా లేదని నాకు కూడా అనిపిస్తుంది అని మీనా అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఈరోజు నన్ను దొంగ అని ఆవిడ అంటూ ఉంటే నాకు ఎంతో బాధ కలిగింది అని ఏడుస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది మీనా. తరువాత బాలు అయితే రోహిణి దగ్గరికి వస్తాడు. పార్లలమ్మ, మనం ఇంట్లో ఎన్ని అనుకున్నా ఎన్ని తిట్టుకున్నా సరే, కానీ మన మీదకి ఎవరైనా దాడి చేయడానికి వచ్చినప్పుడు, మన ఇంట్లో వాళ్ళని ఎవరైనా లోకుగా మాట్లాడినప్పుడు అందరూ కలిసి సపోర్టుగా నిలిచారు. నిజంగా ఈరోజు నిన్ను డబ్బుడమ్మని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అన్న మాటలు ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా భార్యని సపోర్ట్ చేసి మాట్లాడారు. బయట నుంచి వచ్చినా సరే మీనా గురించి అర్థం చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఇద్దరికీ కూడా thanks చెప్తాడు చేతులెత్తి దండం పెట్టి మరీ బాలు అయితే. అప్పుడే ఇక శృతి అయితే అంటూ ఉంటుంది, మనం ఎన్నో అనుకుంటాం బాలు, కానీ మన వాళ్ళని ఎవరైనా ఏమన్నా అంటే ఊరుకుంటామా ఏంటి? అప్పుడు మనందరం ఏకమవ్వాలి అని అంటూ ఉంటుంది శృతి. అలాగే రోహిణి కూడా బాలుతో అలాగే మాట్లాడుతుంది. అప్పుడే సత్యమైతే నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని సత్యం కూడా చెప్తూ ఉంటాడు. తర్వాత మీనా గదిలో అయితే ఏడుస్తూ ఉంటుంది. మీనా గదిలో ఏడుస్తూ ఉండగా అప్పుడే ఇక బాలు అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా, ఎందుకు మీనా బాధపడుతున్నావు? అయినా నీ గురించి అంతమంది సపోర్ట్ చేశారు. ఈరోజు డబ్బుడమ్మ, పార్లలమ్మ ఇద్దరూ కూడా నీ గురించి ఎంత గొప్పగా చెప్పారు చూడు. వాళ్ళని నేను ఎన్ని మాటలు అన్నా వాళ్ళతో నేను ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాను. అవేమి కూడా దృష్టిలో పెట్టుకోకుండా నువ్వు దొంగ అని వాళ్ళు నింద వేస్తూ ఉంటే నువ్వు దొంగవి కాదు అని చెప్పి నిరూపించి ఆ కాంతం చేత నీకు క్షమాపణ కూడా చెప్పించారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అవునండి, మీరు చెప్పింది నిజమే, కానీ ఈరోజు మన ఇంట్లో జరిగిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది అక్కడ మౌనిక పరిస్థితి ఎలా ఉందో అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా నీలకంఠం సంజయ్ ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక సంజయ్ అయితే వస్తువులన్నీ కూడా బద్దలు కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రే సంజయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని నీలకంఠం అంటూ ఉంటే, అవునన్న నిజంగానే పిచ్చి పట్టేటట్టే ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అవమానించి అందరి కళ్ళల్లో నీళ్లు చూడాలని నేను అనుకున్నాను, కానీ అనుకున్నదంతా కూడా రివర్స్ అయిపోయింది. చివరికి తల ఉంచుకొని మనం తిరిగి రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడే ఇక కాంతమైతే నేను పుస్తెల తాడు తీసినట్టు ఆ శృతికి ఎలా తెలిసిందో నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటుంది కాంతం. మీ అక్కని అంత దూరం నుంచి తీసుకొచ్చావు, మా అక్క అయితే వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళని అవమానిస్తుంది అని, కానీ మీ అక్క వల్ల ఈరోజు మనం తలదించుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు సంజయ్. ఏంటే మీ వాళ్ళు మమ్మల్ని అంతలా అవమానిస్తూ ఉంటే నువ్వు ఏం మాట్లాడలేదేంటి అని అడుగుతూ ఉంటాడు మౌనికని సంజయ్ అయితే. చూడండి, మంచి వాళ్ళని ఎప్పుడూ కూడా కదిలించుకోకండి. మంచి వాళ్ళకి కోపం వస్తే వేరే రకంగా ఉంటుంది. ఆ కోపాన్ని మీలాంటి వాళ్ళు తట్టుకోలేరు అని మౌనిక అయితే సంజయ్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక సంజయ్తో నీలకంఠం అంటూ ఉంటాడు, రే సంజయ్, జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాని గురించి వదిలేసాయి. నేను మీ అమ్మ ఇద్దరం కూడా మీ అత్తని తీసుకొని మా వాళ్ళది ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం. మన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళొచ్చాక ఏదో ఒకటి ఆలోచిద్దాము. కానీ ఈలోపు మాత్రం ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మేము అక్కడే 2 రోజులు కూడా ఉండాల్సి వస్తుంది అని నీలకంఠం అయితే అంటూ ఉంటాడు. తరువాత నీలకంఠం భార్య అయితే మౌనిక దగ్గరికి వస్తుంది. మౌనిక దగ్గరికి వచ్చి నీలకంఠం భార్య అంటూ ఉంటుంది, చూడమ్మా మౌనిక, మేము 2 రోజులు ఊరు వెళ్తున్నాం, ఈ రాక్షసుడితో నువ్వు ఎలా వేగుతావో అని అంటూ ఉంటుంది. నీలకంఠం భార్య అయితే అప్పుడే మీరేమీ దిగులు పడకండి అత్తయ్య, నాకు అలవాటైపోయింది అని అంటూ ఉంటుంది మౌనిక. చూడమ్మా మౌనిక, నిన్న జరిగింది మనసులో ఏది కూడా పెట్టుకోవద్దు, అంతా కూడా మన మంచికి అనుకోవాలి అని అంటూ ఉంటే, నేనేమీ మనసులో పెట్టుకోలేదత్తయ్య, నా గురించి మీరు పెద్దగా ఆలోచించకండి అని అంటూ ఉంటుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్తుంది. ఇక ప్రభావతి అయితే శృతి మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
సంజయ్ అలాగే నీలకంఠం మీరు అనుకున్నట్టు మంచివాళ్ళు కాదు, వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళ ఇంట్లో మౌనిక అత్తగారు తప్ప ఎవ్వరూ కూడా మంచివాళ్ళు కాదు అంటూ శృతి చెప్పిన మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి నిజంగానే శృతి చెప్పింది నిజమేనా? మౌనిక అక్కడ ఎన్ని బాధలు పడుతుందో, మౌనిక ఎన్ని కష్టాలు పడుతుందో, నిజంగానే అక్కడ మౌనిక బాధలు పడుతూ ఉంటే అది నేను చూడలేను, ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి చూసొస్తాను అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఈయన్ని మాత్రం మౌనిక వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళకూడదు, అక్కడ ఏదైనా జరగరాంది కనిపిస్తే మాత్రం ఆయన అస్సలు కూడా తట్టుకోలేరు, అసలే ఆయన హార్ట్ పేషెంట్ అని అంటూ ప్రభావతి ఒక్కదే మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పి తను ఆటోలో బయలుదేరుతుంది. అలా ఆటోలో బయలుదేరి మౌనిక వాళ్ళ ఇంటికైతే ప్రభావతి వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక లోపల ఎవ్వరూ కూడా ఉండరు. నీలకంఠం వాళ్ళు ఊరికి వెళ్తారు, సంజయ్ మౌనిక మాత్రమే ఉంటారు. ఇక సంజయ్ మౌనిక దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, ఏంటే అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి పొగరుగా సమాధానం చెప్తున్నావు, ఏం చూసుకుని నీకంత ధైర్యం అని అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన ప్రభావతిని పని మనిషి చూసి, మీరా అమ్మా లోపలికి రండి అని అంటూ ఉంటే, మా మౌనిక ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది పని మనిషిని ప్రభావతి అయితే. అమ్మాయి గారు ఆవిడ గదిలో ఉన్నారమ్మా, పెద్దమ్మ గారు పెద్దయ్య గారేమో ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, చిన్నయ్య గారు బయటికి వెళ్ళినట్టున్నారు, నేను చూడలేదు, అమ్మాయి గారి గది అదిగో కనిపిస్తుంది కదా, అది అక్కడికి వెళ్ళండి తను ఉంటుంది అని చెప్తూ ఉంటుంది పని మనిషి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే మౌనిక ఒంటరిగా ఉంది అంటే ఇప్పుడు మౌనిక నాకు కావాల్సిన విషయాలన్నీ కూడా చెప్పేస్తుంది అని అనుకుంటూ ప్రభావతి అయితే గది దగ్గరికి అయితే వెళ్తుంది. అలా గది దగ్గరికి వెళ్ళేసరికి అక్కడైతే చూడకూడని విషయాలు వినకూడని విషయాలు అన్నీ కూడా తెలుస్తాయి ప్రభావతికి. ఇక సంజయ్ అయితే మీ అన్నయ్యని అవమానించాలని, మీ కుటుంబంలో అందరి కళ్ళల్లో కన్నీళ్లు చూడాలని నేను ఎంతో ఆశగా మీ ఇంటికి వచ్చాను, కానీ మీ వాళ్ళందరూ ఒక్కటైపోయి నన్నే అవమానిస్తారా? అసలు నిన్ను నేను పెళ్లి చేసుకుందే నీ మీద పగ తీర్చుకోవాలని, నీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని. ఎందుకంటే ఆ బాలుగాడు ఆ రోజు నన్ను రెస్టారెంట్లో బార్లో కొట్టాడు. తరువాత ఆ మీనా ఆ శృతి మీద నేను యాసిడ్ పోయడానికి వెళ్ళాలని ఇటుక రాయి తీసుకొని అందరి మధ్యలో కొట్టింది. అప్పుడు మాస్క్ వేసుకున్నాను కాబట్టి ఎవ్వరూ కూడా నన్ను గుర్తుపట్టలేదు. ఇక ఆ శృతి ఏమో నన్ను కాదని ఆ రవిగాడిని పెళ్లి చేసుకుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో నా జీవితాన్ని నాశనం చేసి ఒక ఆట ఆడుకున్న వాళ్ళే. అందుకనే మీకు కూడా నేను చుక్కలు చూపించాలని అనుకున్నాను.
ఆ మీనాని చంపేసే టైంలో నువ్వు కనిపించావు. నీ మెడలో తాళి కట్టి రోజు ప్రతిరోజు నీకు టార్చర్ చూపించి ఆ బాలుగాడికి మనశ్శాంతి లేకుండా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. నేను అనుకున్నది ఏది కూడా జరగక ఇప్పుడేమో నువ్వు ఆ బాలుగాడు ధైర్యం చూసి పుట్టింటి నుంచి వచ్చిన తర్వాత నాకు ఎదురు చెప్పడం మొదలుపెట్టావు. నిన్ను ఏం చెయ్యాలి అంటూ బెల్ట్ తీసుకొని మౌనికని కొడుతూ ఉంటాడు సంజయ్. అయితే అది చూసి ఒక్కసారి ప్రభావతి కుప్పకూలిపోతుంది. ఇక ప్రభావతి నడుచుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. అలా ప్రభావతి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడే ఈయనని బాగానే తీసుకురాలేదు, లేకపోతే ఇక్కడ మౌనిక పడుతున్న కష్టాల్ని చూసి ఆయన గుండె ఎప్పుడో ఆగిపోయేది. అయినా ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆ రోజు బాలుగాడు చెప్తూనే ఉన్నాడు, మీనా కూడా అంటూనే ఉంది. కానీ నేనే మాట వినకుండా, బాలు మాట వినకుండా ఈరోజు నా కూతురు జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేశాను. జీవితాంతం అది ఆ రాక్షసుడి దగ్గర తన్నులు తింటూ ఉండడమేనా? పైకి మాత్రం ఎంతో ఆనందంగా కనిపిస్తున్న నా చిట్టి తల్లి మనసులో ఎంత ఆవేదనని పెట్టుకుందో అని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంటికైతే వెళ్తుంది. ప్రభా, ఉదయం ఎక్కడి నుంచి వస్తున్నావే అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అడుగుతూ ఉంటే ప్రభావతి ఏం లేదండి, ఏం లేదు అని అంటూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక బాలు అయితే ఎదురు పడతాడు ప్రభావతికి. ఇక బాలు మీనా ఇద్దరూ కూడా పువ్వులు పట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలుని ఆపుతుంది ప్రభావతి. ఇక బాలుని ఆపి, ఏంటి ఏమన్నా తిడదామని ఆపావా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే, అత్తయ్య మాకు బయట ఏదో ఆర్డర్ వచ్చింది, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే బాలు నన్ను క్షమించరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారి బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా, ఇది కళా నిజమా? ఈ ప్రభావతమ్మ నన్ను క్షమాపణ అడుగుతుందేంటి? ఒక్కసారి నన్ను గిల్లు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక, ఏంటమ్మా నాకు క్షమాపణ చెప్తున్నావు ఏంటి, ఏమన్నా డబ్బులు అవసరమా చెప్పు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటకి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఇప్పుడు వీడికి నేను ఎలా చెప్పను, ఈ వీడికి తెలిస్తే ఈయనకు కూడా నిజం తెలిసిపోతుంది, మౌనిక అక్కడ అష్ట కష్టాలు పడుతుందని.
ఈయనకి తెలిస్తే ఈయన గుండె ఆగిపోతుంది, అస్సలు కూడా తట్టుకోలేరు. కోటీశ్వర్లని నా కూతురు మహారాణిలా బ్రతుకుతుందని ఆశపడి ఆ ఇంటికి ఎవరు చెప్పినా కూడా వినకుండా కోడల్ని చేశాను. కానీ ఈరోజు నా కూతురు పరిస్థితి చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది. ఆ సంజయ్కి ఎలా బుద్ధి చెప్పాలి? ఈ బాలుకి ఎలాగా అక్కడ మౌనిక కష్టాలు పడుతుందని చెప్పాలి? చెల్లెలంటే ప్రాణం బాలుకి. అక్కడ మౌనిక కష్టాలు పడుతుందని తెలిస్తే సంజయ్ని ఏదైనా చేసేస్తాడో, ముందు వెనక ఆలోచించడు. ఎలాగా ఈ విషయాన్ని ఎలా బయట పెట్టాలి? బాలుకి మాత్రం ఈ విషయం ఎలా చెయ్యాలి, తెలియచెయ్యాలి అని ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రభా, ఏంటి అలా ఉన్నావు? అవును, ఆ కంట్లో నీళ్ళేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఆ ఏం లేదండి, దుమ్ము పడినట్టుంది కళ్ళల్లో అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి. కానీ ప్రభావతి అలా ఉండడం మీనా అయితే గమనిస్తుంది. అత్తయ్య ఎప్పుడూ లేనట్టుగా ఉన్నారు, తన ముఖంలో ఏదో తెలియని బాధ కనపడుతుంది. అత్తయ్య అసలు ఎక్కడికి వెళ్ళారో, ఈయనకి క్షమాపణ ఎందుకు చెప్పారో అని మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో మౌనిక పరిస్థితి గురించి ప్రభావతి బాలుకి చెప్తుందా, లేకపోతే ప్రభావతి బాధని అర్థం చేసుకొని మీనానే ప్రభావతిని అడుగుతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.